చిలకలూరిపేట రూరల్ పోలీస్ స్టేషన్లను పల్నాడు జిల్లా ఎస్పీ మల్లిక్ గర్గ్ తనిఖీలు చేశారు. అనంతరం పోలీస్ స్టేషన్ సిబ్బందితో సమీక్ష నిర్వహించారు. ముందుగా అర్బన్ సీఐ రమేష్ ఎస్పీకి పుష్పగుచ్చం ఇచ్చి గౌరవ వందనం తెలిపారు. పల్నాడు రూరల్ పరిధిలో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా పటిష్ట చర్యలు తీసుకుంటామని ఎస్పీ స్పష్టం చేశారు.
Party lying thought.
Basically మన దగ్గర ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ ఏమున్నాయి ఎలక్షన్ సందర్భంగా, దానికి నేను ఇప్పుడు సర్కిల్ వైజ్ వెళ్ళి రివ్యూ చేస్తున్నాను. సో చిలకలూరిపేట టౌన్ అండ్ రూరల్ సర్కిల్స్లో ఏమేమి కేసెస్ జరిగినాయి దానికి రివ్యూ చేయడం జరిగింది ఈరోజు. అండ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కొంతమంది అక్యూజ్డ్కి రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేయాలి, బైండ్ ఓవర్ ఎట్లా జరుగుతుంది అది రివ్యూ చేయడం జరిగింది. దాంతోపాటు డిఫరెంట్ విలేజెస్లో ఏమేమి సెన్సిటివిటీ ఉన్నాయి, అది ఫ్యూచర్ ఇష్యూస్ లేకుండా మనం ఎట్లా చేయాలి, అది కూడా ఆఫీసర్స్తో పాటు డిస్కషన్ చేయడం జరిగింది. అండ్ జనరల్ అదర్ ఇప్పుడు రొటీన్ పోలీసింగ్ మళ్ళీ మనం స్టార్ట్ చేసాము. ఇప్పుడు వరకు ఎలక్షన్ హడావిడిలో ఉన్నాము కాబట్టి రొటీన్ వర్క్ కొంచెం నెగ్లెక్ట్ అయింది. బట్ ఇప్పుడు we are starting again full functioning of police ఎట్లా ఐడియల్ ఉండాలి అది. సో ఈరోజు ఇక్కడ వచ్చి ఒక విజిట్లో స్టేషన్ సిబ్బందితో ఇంటరాక్షన్, సిబ్బందితో ఇంటరాక్ట్ చేయడం, మహిళా పోలీస్తో ఇంటరాక్ట్ చేయడం, ఆల్ ఆఫీసర్స్తో ఇంటరాక్ట్ చేయడం, డిఫరెంట్ ఇష్యూస్ ఏమున్నాయి పోలీసింగ్ సందర్భంగా అవి అన్నీ ఈరోజు నేను.